హాయ్ అండి వ్యూవర్స్, నేను మీ దొంతుకుర్తి లక్ష్మీదేవి, గాయత్రీదేవి జ్యోతిష్యాలయం, శృంగవరపుకోట, విజయనగరం జిల్లా. ఇది నా ఇరవై తొమ్మిదో వీడియో. ముందుగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో పదవ రాశి అయినటువంటి మకర రాశి ఫలితాలను తెలుసుకునే ముందు మహాగణపతికి నమస్కరించుకుంటూ, నవగ్రహాలకి నా గురుదేవులైనటువంటి సత్యదేవు గారికి నమస్కరించుకుంటూ ఈ వీడియోని ప్రారంభించడం జరుగుతోంది. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః. తొమ్మిది గ్రహాల్ని కూడా స్మరించుకుంటూ, అలాగే జ్యోతిష్యాన్ని మనకు అందించినటువంటి పద్దెనిమిది మంది ఋషులకి కూడా నమస్కరించుకుంటూ ఈ వీడియోని ప్రారంభించడం జరుగుతోంది. ముందుగా ఈ దశమ రాశి మకర రాశి గురించి తెలుసుకునే ముందు మనకి జాతకరీత్యా వచ్చేటువంటి ఫలితాలు, జన్మ జాతకరీత్యా వచ్చేటువంటి ఫలితాలు డెబ్బై ఐదు శాతం అయితే, గోచారరీత్యా వచ్చేటువంటి ఫలితాలు ఇరవై ఐదు శాతం మాత్రమే. మనం ఈ విశ్వావసునామ సంవత్సరంలో వచ్చేటటువంటి గోచారరీత్యా ఫలితాలను తెలియజేసుకుంటున్నాము. మకర రాశికి సంబంధించినటువంటి అక్షరాలు చూసుకున్నట్లయితే క్యాప్రికాన్, బో, జా, జీ, జూ, జే, జో, ఒతుఖ, గా, గి అనేటువంటి నామ నక్షత్రానికి సంబంధించినటువంటి అక్షరాలన్నీ కూడా ఈ మకర రాశిలోకే వస్తాయి. గత ఏడున్నర సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఏలినాటి శని ప్రభావం ఈ ఉగాదితో పూర్తి కానుంది. ఇక ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, అలాగే శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదములు ఈ మకర రాశిలోకే వస్తాయి. ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, అంటే ఆదాయానికి మించినటువంటి ఖర్చులు పెట్టేదానికి అవకాశాలు ఎక్కువ. అంటే ఈ సంవత్సరం వీరికి ఖర్చులు ఎక్కువ అని చెప్పుకోవచ్చు. ఇక రాజ్యపూజ్యం చూసుకున్నట్లయితే నాలుగు, అవమానం ఐదు, అంటే పొగిడేవారి కంట వీరిని బాధ పెట్టేవారే ఎక్కువగా ఉండేదానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఈ సంవత్సరంలో శని ప్రభావం చూసుకున్నట్లయితే శని ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు అమావాస్య శనివారం నాడు రాత్రి తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలకు కుంభరాశి నుంచి మీనరాశిలోకి సంచారం చేస్తారు. ఆ సమయంలోనే వీరికి ఏలినాటి శని ప్రభావం అనేది ఉండదు.
ఇక ఈ గురువు విషయానికి వచ్చినట్లయితే గురువు ప్రస్తుతం వృషభ రాశిలో ఉన్నారు. ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి గురువు పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు రాత్రి పది గంటల ఇరవై నిమిషాలకి వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశం చేస్తారు. పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ మిథున రాశిలోనే ఉండడం జరుగుతుంది. ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు కర్కాటక రాశిలో ఉండడం జరుగుతుంది ఈ గురువు. పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై ఆరు నుంచి మళ్ళీ మిథునంలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. ఇక రాహుకేతువుల విషయానికి వచ్చినట్లయితే పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు రాహు కుంభం మీనం నుంచి కుంభంలోకి, కేతువు కన్య నుంచి సింహంలోకి మారడం జరుగుతుంది. ఇక శని ఈ మకర రాశి నుంచి చూసుకున్నట్లయితే మూడో స్థానంలోకి ప్రవేశం జరుగుతుంది. పాపగ్రహాలన్నీ కూడా దుస్థానాలలో యోగిస్తాయి కాబట్టి ఈ శని గ్రహం తాలూకా ప్రభావం ఈ మకర రాశికి చాలా బాగుంటుంది. శని బలం ఉన్నట్లుగా చెప్పుకోవచ్చు. ఇక గురువు ప్రస్తుతం ఐదో స్థానంలో ఉన్నారు. అంటే ధనయోగాలు బాగున్నట్లుగా చెప్పుకోవచ్చు. మే నెలలో పద్నాలుగో తారీఖు నుంచి ఈ గురువు వృషభం నుంచి మిథునంలోకి రావడం అంటే ఆరో స్థానంలోకి వస్తారు. ఈ ఆరో స్థానంలో ఉన్నటువంటి గురువు పెద్దగా యోగాన్ని ఇవ్వరు. తిరిగి అక్టోబర్లో ఏడో స్థానంలోకి అంటే కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. అప్పుడు మళ్ళీ ధనయోగాలు బాగుంటాయి. కాబట్టి ఈ మే నెల నుంచి అక్టోబర్ వరకు ఉన్నటువంటి కాలము గురువుకి షష్టమ స్థానంలో మకర రాశి నుంచి గురువు షష్టమ స్థానంలో ఉండడం వల్ల ఐదో నెల నుంచి పద్దెనిమిదో పదో నెల వరకు ఉన్నటువంటి కాలాన్ని గురుకి గురువుకి పరిహారాలు చేసుకుంటూ ముందుకెళ్ళినట్లయితే గురుగ్రహం ఫలి గురుగ్రహం తాలూకా అనుగ్రహము కరుణా కటాక్షాలు ఉండేదానికి అవకాశాలు ఉంటాయి. రాహువు ప్రస్తుతం మీనంలో ఉన్నారు. పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదున కుంభంలోకి వస్తారు, రెండవ స్థానంలోకి. అంటే ఈ రాహు మూడో స్థానంలో ఉన్నంతసేపు కూడా యోగాన్ని ఇస్తారు. కుంభంలోకి వచ్చిన తర్వాత మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అంటే చెడు చేయరు కానీ మిశ్రమ ఫలితాలు ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఇక కేతువు చూసుకున్నట్లయితే ప్రస్తుతం కన్యలో ఉన్నటువంటి కేతువు మకర నుంచి నవమ స్థానంలో ఉన్నట్లుగా చెప్పుకోవచ్చు. నవమ స్థానంలో కేతు ఉన్నంతసేపు మిశ్రమ ఫలితాలనే ఇస్తారు. అయితే ఐదో నెలలో పద్దెనిమిదో తారీఖున కుంభంలోకి ప్రవేశిస్తారు. కుంభంలోకి ప్రవేశించినప్పుడు మకరం నుంచి ఎనిమిదో స్థానంలోకి వస్తారు కాబట్టి కేతువు మంచి యోగాన్ని ఇస్తారు. అంటే ఈ సంవత్సరము శని, గురువు, రాహువు, కేతువు కూడా ఈ మకర రాశికి మంచి యోగాన్ని ఇచ్చే విధంగానే ఉన్నట్లుగా చెప్పుకోవచ్చు. మధ్యలో గురువు ఐదో నెల నుంచి పదో నెల వరకు కొంత మిశ్రమ ఫలితాలను ఇచ్చే విధంగా ఉంటారు కాబట్టి ఆ టైముల్లో గురువుకు పరిహారాలు చేసుకోవాలి. సాయిబాబా గుడి దర్శించుకోవడము, శనగలు దానంగా ఇవ్వడము, శనగలు ఆవుకి తినిపించడము, లడ్డూలు పంచిపెట్టడం ఇలాంటి కార్యక్రమాలు ఐదో నెల నుంచి పదో నెల వరకు చేసుకున్నట్లయితే మిగిలిన సంవత్సర కాలం అంతా కూడా మంచి ఫలితాలను ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇక సాధారణ విషయాలకు వచ్చినట్లయితే గత సంవత్సరాల కంటే ఏడున్నర సంవత్సరాల నుంచి పడుతున్నటువంటి ఇహపర బాధలన్నీ కూడా ఈ రాశి వారికి తొలగిపోతాయి. కుటుంబంలో ప్రశాంతత ఏర్పడుతుంది. కోర్టు వివాదాలన్నీ కూడా తీరుతాయి. స్థిరాస్తిని వృద్ధి చేస్తారు. భార్యాభర్తలు విడిగా ఉన్నట్లయితే ఈ సంవత్సరం కలుస్తారు. గృహంలో వివాహ ప్రయత్నాలు జరుగుతాయి. గృహప్రవేశాది నూతన కార్యక్రమాలు చేపడతారు. ఈ సంవత్సరం అనవసర వ్యయం జరిగినప్పటికీ కూడా స్థిర ఆస్తిని వృద్ధి చేసేటువంటి కార్యక్రమాలు ఎక్కువగా ఉంటాయి. పుణ్య ప్రదేశాలకు, పుణ్యక్షేత్రాలకు సందర్శనం చేస్తారు. అన్నిటా వీదే వీరిదే పై చెయ్యి. నాలుగు గ్రహాలు పెద్ద గ్రహాలైనటువంటి శని, గురువు, రాహువు, కేతు వీరికి అనుకూలంగా ఉన్న వల్ల ఈ సంవత్సరం వీరికి పట్టింది బంగారమా అన్నట్లుండును. ప్రతి పనిలోనూ ప్రతి దాంట్లో కూడా వీరిదే విజయము. ఉద్యోగస్తులకు చూసుకున్నట్లయితే చాలా మంచి యోగదాయకమైనటువంటి కాలము. ప్రమోషన్లతో కూడిన బదిలీలు, శ్రమకు తగ్గ వేతనాలు, కార్మికులకు కూడా మంచి వేతనాలు, అధికారుల చేత మన్నన, ఏ విధంగా చూసినా కూడా ఉద్యోగంలో కూడా మంచి ఫలితాలు ఉండేదానికి అవకాశం ఉంది. ఇక రాజకీయ నాయకులకు చూసుకున్నట్లయితే షష్టమ గురు ప్రభావం వల్ల పంచమం మే నుంచి అక్టోబర్ వరకు చిన్న చెడు ఫలితాలు ఉన్నప్పటికీ కూడా అధిష్టానం వీరి వైపే ఉండడం వల్ల కొంచెం ఫలితాలు బాగుండేదానికి అవకాశం ఉంది. ఏ రంగంలో పోటీ చేసినా కూడా వీరికి విజయం చేకూరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మకర రాశికి ఈ సంవత్సరం మంచి ఫలితాలే ఉంటాయి. ఈ సంవత్సరం కళాకారులకి, టీవీ సినీ పరిశ్రమలో పనిచేసే వారికి కొత్తగా కాంట్రాక్ట్స్ వస్తాయి. ఇతర వ్యాపకాలు ఉన్నప్పటికీ కూడా అధికారుల చేత మన్నన, ఆర్థికంగా ఇబ్బందులు లేని జీవితము, ప్రభుత్వ ప్రైవేట్ రంగాల వారి చేత కూడా అవార్డులు రివార్డులు సాధిస్తారు. మొత్తం మీద ఈ కళారంగం ఈ సంవత్సరం బాగుంది. వ్యాపారస్తులకు కూడా ఈ సంవత్సరం చాలా బాగుంది. శనిబలం గురుబలం బాగుండడం వల్ల ఇనుము, ఐరన్, వాహనాలు ఇలాంటి వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా లాభదాయకంగా ఉంది. ఏ విధంగా చూసినా వ్యాపారాలు చాలా చక్కగా ముందుకు సాగుతాయి. శనిగ్రహ ప్రభావము, గురుగ్రహ ప్రభావము ఉండడం వల్ల అంచెలంచెలుగా జీవితంలో ముందుకు పోవడానికి సహకార ఉంటుంది. అయితే జాయింట్ వ్యాపారాలు చేసేవారు ఈ సంవత్సరం విడిపోయినప్పటికీ కూడా లాభదాయకంగానే ఉంటుంది. సరుకులు నిల్వ చేసేవారు, కిరాణా షాపులు ఇలాంటి నడిపేవారందరికీ కూడా ఈ సంవత్సరం వ్యాపారం యోగిస్తుంది. విద్యార్థులకు ప్రారంభంలో చిన్న బద్ధకం అయితే ఉన్నప్పటికీ కూడా శనిగ్రహ ప్రభావం వల్ల, గురుగ్రహ ప్రభావం వల్ల విద్యను పూర్తి చేస్తారు. కోరుకున్న కాలేజీల్లో సీట్లు వస్తాయి. కాంట్రాక్ట్ బేసిక్స్ ఉద్యోగాలు పొందుతారు. అదేవిధంగా పరీక్షలు రాస్తారు. క్రీడారంగంలో ఉండేవారికి కూడా ఈ సంవత్సరం అనుకూలమైనటువంటి ఫలితాలే ఉండేదానికి అవకాశాలు ఉంటాయి. వ్యవసాయదారులకు కూడా చూసినట్లయితే ఈ సంవత్సరం రెండు పంటలు కూడా చేతికొస్తాయి. స్థిరాస్తిని వృద్ధి చేస్తారు. గృహంలో వివాహాది గృహప్రవేశ కార్యక్రమాలు చేసుకుంటారు. శుభకార్యాలు ఎక్కువగా చేస్తారు. రొయ్యలు, పీతలు ఇలాంటి వ్యాపారాలు చేసేవారందరికీ కూడా ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరం స్త్రీలకు మంచి యోగదాయకమైనటువంటి కాలము. కుటుంబంలో వీరిదే పై చెయ్యి. స్థిరాస్తిని కొనడము, ఖరీదైనటువంటి వస్తువులు కొనడము, వాహన యోగము. అలాగే ఈ సంవత్సరం చిన్న చిన్న ఆరోగ్య భంగములు ఉన్నప్పటికీ కూడా వాటిని ఎదిరించి మనోధైర్యంతో ముందుకు సాగేదానికి అవకాశాలు ఉంటాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత, అన్యోన్యత అనేది కూడా ఈ సంవత్సరం వీరికి బాగుంటుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే గత ఏడున్నర సంవత్సరాలతో పోల్చినట్లయితే ఈ సంవత్సరం చాలా చక్కటి యోగాలున్నాయి. ఈ మకర రాశికి అన్ని విధాలుగా ఈ సంవత్సరం చాలా బాగుంది. సర్వే జనా సుఖినో భవంతు. నాది ఈ ఇరవై తొమ్మిదో వీడియో, ఈ మకర రాశి తాలూకా వీడియో. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.